ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవత్ వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మనందరి తల్లి భరతమాత పాదపద్మములకు నమస్కరిస్తూ, అలాగనే ఈ దివ్యమైన భవ్యమైన హిందూ సమ్మేళన కార్యక్రమం బేతంచెర్లలో జరుగుతున్నటువంటి శుభ సమయంలో ప్రధాన వక్తగా వచ్చినటువంటి ఆర్ఎస్ఎస్ ప్రముఖులు, క్షేత్ర ప్రచారక్ శ్రీ భరత్జీ గారికి ఆ ధర్మదీక్షలో ఇంకా నిర్విరామంగా ముందుకు వెళ్ళాలని శుభాభినందనలు తెలియజేస్తూ, అలాగనే ఈ యొక్క సభా ప్రాంగణం మీద ఉన్నటువంటి ఈ యొక్క కార్యక్రమ కార్యకర్తలకి మరియు ఈ అశేష భరతమాత బుద్ధు బిడ్డలం, హిందూ బంధువులం, మీ అందరికీ నారాయణ స్మరణ పూర్వక శుభాశీస్సులను తెలుపుతూ శివాయ గురవే నమః. ఈ ధర్మ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు భగవంతుని యొక్క నామాన్ని ఒక 2 నిమిషాల పాటు మనం ఉచ్చారణ చేద్దాం. ఏ నామం పలుకుదాం? శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. 1000 సార్లు భగవంతుని నామం పలికినప్పుడు ఎంత పుణ్యం వస్తుందో, రామ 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 అన్నటువంటి ఆ రామనామాన్ని పలికినప్పుడు మనకు అంతే పుణ్యం వస్తుంది. ఇంకా గొప్పమైనటువంటి విషయం ఏమిటంటే, దాదాపు 500 సంవత్సరాల తర్వాత ఈ భరత భూమిలో, రాముల వారు పుట్టినటువంటి భూమిలో, ధర్మ భూమిలో, పుణ్యభూమిలో, ఋషులు నడయాడినటువంటి భూమిలో, అయోధ్యలో ఎక్కడైతే రాముల వారు జన్మించారో అక్కడ మన తరం ముందు, మనందరి కంటి ముందు రామాలయ నిర్మాణం జరిగింది, బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. కాబట్టి ఖచ్చితంగా బేతంచెర్ల నుండి మనం రామనామం పలికితే ఎక్కడికి వినిపించాలి? అయోధ్య వరకు వినిపించాలి. గట్టిగా పలకాలి. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
రామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. భద్రాచలం వరకు వినిపించిందని రామయ్య వాట్సాప్ చేశారు. ఎక్కడికి వినిపించాలి? అయోధ్య వరకు వినిపించాలి. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. జయ జయ రామ్ జయ జయ రామ్. జానకీ రమణ గోవింద. మనమందరం రూఢిగా మనది హిందూ ధర్మం అని మనం పిలుచుకుంటున్నాను. మన యొక్క ధర్మం పేరు సనాతన వైదిక హిందూ ధర్మం. సనాతన ధర్మము అంటే ఈ ఇల్లు ఎప్పుడు కట్టారంటే ఒక 40 సంవత్సరాలు అయిపోయింది స్వామి కట్టి అని చెప్పొచ్చు. ఈ కారు ఎప్పుడు కొన్నామంటే 10 సంవత్సరాల క్రితం కొన్నాము అని చెప్పొచ్చు. కానీ మన సనాతన వైదిక హిందూ ధర్మము ఎప్పటి నుండి ఉంది అంటే కాలానికి అతీతంగా ఉన్నటువంటి ధర్మము ఈ ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే మన సనాతన వైదిక హిందూ ధర్మం మాత్రమే. కాల పరీక్షకు నిలబడినటువంటి ధర్మం. పంచభూతాలు ఎప్పటి నుండి ఉన్నాయో, పరమేశ్వరుడు ఎప్పటి నుండి ఉన్నాడో అప్పటి నుండి ఉన్నటువంటి ధర్మము ఈ ప్రపంచంలో ఉన్నది. ఏకైక ధర్మం మన భరత భూమిలో, పుణ్యభూమిలో ఉన్నది సనాతన వైదిక హిందూ ధర్మం. ఆ హిందూ ధర్మంలో మనం పుట్టాం, హిందువులుగా జీవిస్తున్నాము. ఈ భరత భూమిలో పుట్టామంటే మనం గర్వించాలి. ఎందుకంటే వేదవ్యాసుల వారు భాగవతంలో ఒక మాట చెప్పారు, పైలోకాలలో ఉన్నటువంటి దేవతలు కూడా అసూయ పడతారంట ఈ భరత భూమిలో ఉన్నటువంటి హిందువులను చూసి. ఏం స్వామి వాళ్ళకేం అసూయ, ఏం మేము పంటలు ఎక్కువ పండిస్తున్నామా, బిజినెస్ బాగా చేస్తున్నామంటే అందుకు కాదు, ఎంత గొప్ప పుణ్యభూమిలో వారు పుట్టారు, ధర్మభూమిలో పుట్టారు, దశ అవతారాలు జరిగినటువంటి భూమిలో పుట్టారు, ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నటువంటి భూమిలో పుట్టారు, 18 శక్తిపీఠాలు, 12 జ్యోతిర్లింగాలు ఉన్నటువంటి భూమిలో పుట్టారు, నది పుష్కరాలు జరిగే ప్లేస్ లో పుట్టారు. ఈ పుణ్యభూమిలో పుట్టినటువంటి హిందువులు దేవునికి అర్చిస్తారు, పూజిస్తారు, కైంకర్యాలు చేస్తారు, అభిషేకాలు చేస్తారు, ఆకు పూజలు చేస్తారు, యజ్ఞయాగాది క్రతువులు చేస్తారు, శాస్త్రాలు చదువుతారు. అంతటి భాగ్యం మాకు లేకపోయినా అని పైన ఉన్నటువంటి దేవతలు అసూయపడతారంట మన హిందూ జాతిని చూసి. అందుకు మనము హిందువుగా గర్వించు, హిందువుగా జీవించు అని చెప్తున్నామంటే దేవతలు కూడా అసూయపడే ధర్మంలో పుట్టామంటే పరమాత్మకు మనమంటే ఎంత ప్రీతి, ఈ పుణ్యభూమిలో మనల్ని జన్మించేలా చేశాడు. తర్వాత ఇంత గొప్ప ధర్మభూమి ఇది, ఎంతో మంది ఋషులు పుట్టినటువంటి భూమి. వృత్తాసురుని చంపాల్సి వస్తే ఏదో ఒక గొప్ప ఋషి వెన్నెముక కావాలి అంటే ఆ రోజు దధీచి మహర్షి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ధర్మం కోసము, మన యొక్క సర్వమానవుల శ్రేయస్సు కోసము తన వెన్నెముకనే తీసిచ్చినటువంటి జాతి మన హిందువు జాతి. అంతేకాదు, పైలోకంలో ఉన్నటువంటి గంగను ఈ భూలోకానికి రప్పించినటువంటి జాతి మన భరత జాతి మాత్రమే అని మనము చాలా గొప్పగా చెప్పుకుంటున్నాం. కానీ దురదృష్టవశాత్తు పక్క విధర్మీయులు చెప్పినటువంటి మాటలు వినటం వల్ల ఎద్దు ఈనిందంటే గాడిద కట్టే అంటారు. అలాగనే పక్క విధర్మీయులు మీరు మనలో కులాలను తీసుకొని వచ్చి మన జాతిని అనైక్యం చేయాలి, ఈ జాతి ఐక్యంగా ఉంటే మా చేతిలోకి రాదు, మాకు బానిసలుగా ఉండదు అన్నటువంటి ఉద్దేశంతో మనందరి మధ్య, భరతమాత బిడ్డలమైనటువంటి మనందరి మధ్య, హిందూ సోదరులైనటువంటి మనందరి మధ్య కులం అన్నటువంటి దాన్ని తీసుకొచ్చి కుల జాడ్యాన్ని మన బుద్ధిలోకి ఎక్కించారు. మీరు ద్వారకాధీశుడైనటువంటి శ్రీకృష్ణ పరబ్రహ్మ భగవద్గీతలో చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః అని చెప్పారు. అయ్యా, నువ్వు చేసే పనిని బట్టి నీకు కులం వచ్చింది, కానీ నీ యొక్క జన్మను బట్టి కులం రాలేదు. అందుకే సాక్షాత్తుగా ఆయన చెప్పినటువంటి మాటను ఉడిపి క్షేత్రంలో నిరూపించాడు, భగవద్గీతలో చెప్పిన క్షేత్రాన్ని. ఒకసారి ఏం జరిగిందంటే, ఉడిపి క్షేత్రంలో శ్రీకృష్ణుల వారికి అభిషేకం జరుగుతుంది. ఒక చిన్న నిమ్న కులం వంటి వాడు వచ్చి నేను శ్రీకృష్ణునికి అభిషేకం జరుగుతుంటే చూడాలి అన్నాడు. అక్కడ ఉన్నటువంటి అయ్యవార్లు అలౌ చేయలేదు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ, నేను భగవద్గీతలో చెప్పాను కదా, గడపలోనే కులం, గడప దాటితే హిందువులం బంధువులం, మీరు అలా చేస్తారా అని శ్రీకృష్ణ పరమాత్మనే తనకు తానుగా వెనక్కి తిరిగి నిలబడ్డాడు. ఈ రోజు కూడా ఉడిపిలో దర్శనం ఎక్కడి నుంచి చేసుకుంటున్నామంటే వెనక కిటికీ నుండి. ఆ రోజు మన హిందూ బంధువు ఎక్కడి నుండి దర్శనం చేసుకున్నాడో అదే ద్వారం నుండి ఇప్పటి నుంచి కూడా మనం చేసుకుంటున్నాం దర్శనం. కాబట్టి బాగా ఆలోచించాలి. మీరు రాముల వారి జీవితంలో వాల్మీకి వారు రచించినటువంటి ధర్మ గ్రంథమైనటువంటి 24,000 శ్లోకాల రామాయణంలో రాముని యొక్క జీవితం చూడండి. ఎప్పుడూ ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని చూడలేదు. బేస్త జాతికి చెందినటువంటి వాడైనటువంటి గుహుణ్ణి కూడా కౌగిలించుకున్నాడు మన రామయ్య. శబరిమాత హరిజన మహిళ అయినా కూడాను వాళ్ళ గురువు మతంగ మహర్షి చెప్పారు, రాముల వారు ఇక్కడికి వస్తారమ్మా, గురుసేవ నువ్వు చేశావు, ఖచ్చితంగా రాముల వారి దర్శనం అవుతుందంటే మన రామయ్య వెతుక్కుంటూ వెళ్ళారు శబరిమాత దగ్గరికి. ఆమె ఇచ్చినటువంటి ఎంగిలి పళ్ళు తిన్నారు. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ దుర్యోధనుని దగ్గర ఇంటిలోకి వెళ్ళి భిక్ష స్వీకరించలేదు. ఎక్కడికి వెళ్ళాడు? విదురునికి దగ్గరికి వెళ్ళి భిక్ష స్వీకరించారంటే మన దేవుళ్ళు కానీ, మన శాస్త్రాలు కానీ, మరీ ముఖ్యంగా మన గురువులు చండాలోస్తు నతు ద్విజోస్తు గురు నిత్యేష మనీష మమ అన్నారు జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారు. ఎవరైతే సనాతన వైదిక ధర్మాన్ని పాటిస్తారో, ఎవరైతే సనాతన వైదిక ధర్మాల్లోని గ్రంథాలు చదువుతారో వారందరూ నా దృష్టిలో సమానమే అన్నారు జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారు. తర్వాత జగద్గురువులు రామానుజాచార్యుల వారు. ఒకసారి రామానుజాచార్యుల వారి పరంపరలో ఉన్నటువంటి గురువుల దగ్గరికి మన మాదిగ సోదరులు, మన భరతమాత బిడ్డలు వెళ్ళి మాకు కూడా ఆ యొక్క నామస్మరణ చేసుకోవడానికి మంత్రదీక్ష ఇవ్వండి అంటే వాళ్ళు పట్టించుకోలేదు. కానీ శ్రీమాన్ రామానుజాచార్యుల వారు గాలి గోపురం పైన నిలబడి ఓం నమో నారాయణ అన్నటువంటి అష్టాక్షరి మంత్రాన్ని అందరికీ హిందువులు బంధువులకి ఇచ్చినటువంటి మహానుభావుడు శ్రీమన్ రామానుజాచార్యులు. దీన్ని బట్టి చూస్తే మన శాస్త్రాలలో కానీ, ధర్మ గ్రంథాల్లో కానీ, వేద ఉపనిషత్ భగవద్గీత పురాణ ఇతిహాసాల్లో కానీ ఎక్కడా ఒక కులం తక్కువ ఒక కులం ఎక్కువ అని లేదు. అక్కడ ఉన్నది ఒకటే, ఇంటిలోనే కులం, ఇల్లు దాటితే మనమందరం హిందువులం బంధువులం అన్నది మాత్రమే ఉంది. దాన్ని మనం ఆ సత్యాన్ని గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనల్ని అనైక్యపరిచి విధర్మీయులు, ముఖ్యంగా మత మార్పిళ్ళు జరుగుతున్నాయి. మన ధర్మంలోని వాళ్ళను, మన సోదరులను ఏదో ఒక మేకనిచ్చో, లేకుంటే ఒక 250 ml కొబ్బరి నీళ్ళని ఇచ్చో, లేకుంటే మీకు రోగం తగ్గుతుందో అని పాపము తెలియని కొద్దిగా వివేకం తక్కువగా ఉన్నటువంటి మన సోదరులను వాళ్ళ మతంలోకి తీసుకుంటున్నారు, ఆదివారం మతం అని. కానీ దీనికన్నిటికీ కారణం మనం స్పేస్ ఇచ్చాం, మన వాళ్ళను మనం దూరం పెట్టాం. ఒకసారి మా ఆశ్రమం ఎదురుగా మున్సిపల్ కార్యాలయంలో పనిచేసే ఒక చిన్న కులానికి, ఎస్సీ కులానికి చెందినటువంటి ఒక మహానుభావురాలు మా దగ్గరకు వచ్చింది. స్వామి, మేమందరం అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి భక్తులమండి, ప్రతి స్వాతికి అహోబిలం వెళ్తాము, కానీ మా కూతురు మతం మారింది, ఆ అమ్మాయి వినట్లేదు, మీరు దేవుణ్ణి చేసుకోండి పూజ, మీ తర్వాత నేను ఈ దేవుళ్ళను కొలవను అంటుంది, మీరు చెప్పండి అంటే ఆ పాపను మేము పిలిచాం. డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది. ఎందుకమ్మా నువ్వు ఇంత ద్రోహం చేశావు? మన భూమి పుణ్యభూమి, మన ధర్మం ఈ ప్రపంచంలో గొప్పదైనటువంటి ధర్మం, మన జ్ఞానం ఈ ప్రపంచంలోనే విశిష్టమైనటువంటి జ్ఞానం, ఎందుకు నువ్వు అలా చేశావంటే ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, స్వామి నేను ఒకసారి కార్తీక మాసంలో భక్తి ఛానల్లో ఉసిరిక మీద దీపం పెడితే మంచిదని చెబితే శివాలయంకి వెళ్ళి దీపం పెడితే నా ముందరే ఆ దీపాన్ని పక్కన పెట్టి నన్ను బయటికి పంపించారు స్వామి అన్నారు. కారణం ఎవరు? మతం మారటానికి కారణము మనమే. కాబట్టి మన సోదరులను, మన భరతమాత బిడ్డలను మనం దూరం పెట్టినప్పుడు వాళ్ళను విధర్మీయులు హక్కును చేసుకొని మన మీదనే ఉసికొల్పుతున్నారు. కాబట్టి మనం కులాలకు అతీతంగా ఖచ్చితంగా అందరినీ దగ్గరకు తీయాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా మన చేతిలోనే ఉంది. ఎందుకంటే ఈరోజు మన సనాతన వైదిక ధర్మం ఇంత గొప్పగా ఉంది అంటే ఎంతో మంది ప్రాణత్యాగం చేశారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జీవితంలో 27 సంవత్సరాలు యుద్ధాలే జరిగాయండి. మనము ఇంటి పక్కన వారితో గొడవ పడితే రాత్రి నిద్ర పట్టదు. వానితో గొడవ పట్టిందే, వాడిని తిట్టానే, వాడు నన్ను తిట్టాడని. కానీ 27 సంవత్సరాలు ఈ సనాతన వైదిక ధర్మాన్ని కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, పూరి జగన్నాథ్ నుండి గుజరాత్లోని సోమనాథ్ వరకు ప్రతిష్ఠించాలి, ఈ ధర్మానికి హాని కలగకూడదని ఛత్రపతి శివాజీ మహారాజ్ ఈ 27 సంవత్సరాలు యుద్ధం చేసి మన ధర్మాన్ని కాపాడాడు. ఎందుకోసం కాపాడాడంటే కింది తరాలకు ఈ ధర్మం కావాలి, ఈ ప్రపంచంలో శాంతి నిలబడాలంటే ఈ ధర్మం ఉండాలి, ఈ ప్రపంచంలో ఆరోగ్యం ఉండాలంటే ఈ ధర్మంలోని ఆయుర్వేదం ఉండాలి, ఈ ప్రపంచం ఫిట్నెస్గా ఉండాలంటే మన ధర్మంలోని యోగ శాస్త్రం ఉండాలి. కాబట్టి ఈ రకంగా మన భూమి నుండే శ్రీశైలంలోని భ్రమరాంబికాదేవి ఛత్రపతి శివాజీ మహారాజుకు ఖడ్గం ఇచ్చింది. ఈ రోజు ఛత్రపతి శివరాజ్ మహారాజులో దగ్గర ఉన్నటువంటి ఖడ్గము ఎవరిది అంటే ఎవరిది? ఆ పౌరుషము మన గడ్డే, మన జిల్లాలోని శ్రీశైల భ్రమరాంబికాదేవి యొక్క శక్తి. కాబట్టి మనం కూడా ఖచ్చితంగా ఆ రోజు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు 3000 ఎకరాలు పొలం ఉన్నది. బ్రిటిష్ వాళ్ళు చెప్పారు, అయ్యా నువ్వు మేము చెప్పినట్లు వింటే నీ 3000 ఎకరాలు నీకే ఉంటది, నువ్వు మేము చెప్పినట్లు విను చాలని. కానీ ఆ మహానుభావుడు వినలేదు. మేము మీ కింద తొత్తులుగా ఉండాల్సిన అవసరం లేదు, మేము భరతమాత బిడ్డలమని నిలబడితే అతన్ని చంపి అతని యొక్క తలను ఎక్కడ పెట్టారు? అక్కడ గుమ్మానికి నెల రోజులు పెట్టారు. ఎవరి కోసం చేశారు? మన కోసం. కానీ మనము ఆ త్యాగాలను మరిచాం. నా ఇల్లు బాగుంటే చాలు, నా పిల్లలకు అమెరికాలో వీసాలు వస్తే చాలు, నా కూతురుకు అల్లుడు మంచి ఉన్నవాడు దొరికితే చాలు, నా కొడుకు మంచి ఉన్న అమ్మాయి దొరికితే చాలు, నాకు ఆరోగ్యం బాగుంటే చాలు అనుకుంటున్నాం. కానీ నా ధర్మాన్ని నేను కాపాడుకోవాలి, నా జాతిని నేను కాపాడాలి, నా దేశాన్ని కాపాడాలి, నా సంస్కృతిని నేను కాపాడాలి, నా సాంప్రదాయాన్ని నేను కాపాడాలి, నా ఆచారాలను నేను కాపాడాలి అన్నది మనం మరిచిపోయాం. వీర సావర్కర్ గారు 2 సార్లు జీవిత ఖైదు పడింది. అండమాన్ నికోబార్ దీవులలో ఎలాగైతే ఎద్దును గానిగకు తిప్పి కొబ్బరి నూనె తీస్తారో అలా ఇబ్బంది పెట్టారు వీర సావర్కర్ గారిని. హిందూ సామ్రాజ్యాన్ని సుస్థిరం చేయడానికి, హైందవ సోదరులందరినీ కలపడానికి ఆయన ఉద్యమిస్తే ఆయనను అక్కడ అండమాన్ నికోబార్ దీవులలో పెట్టారు. కానీ ఆయన ఎట్టి పరిస్థితుల్లో హిందూ సామ్రాజ్యాన్ని నిలబెడతాని చివరి వరకు అదే సంకల్పంతో, అదే కార్యదక్షతతో నిలబడినటువంటి వ్యక్తి వీర సావర్కర్ గారు. కాబట్టి మనం వారి త్యాగాలను మరవకూడదు. ఈరోజు ఇక్కడ కాషాయ ధ్వజం మీద ఉన్నటువంటి జెండాలన్నీ కదులుతున్నాయంటే ఆ రోజు వాళ్ళు వదిలిన శ్వాసే ఈ జెండాల వెనుక ఉండి కదిలిస్తుంది అని మనము గుర్తు చేసుకోవాలి. తర్వాత మన ధర్మాన్ని మనం పాటించి మనం ఖచ్చితంగా కింది తరానికి అందించాలి. మొన్న మా దగ్గరికి ఒక ముసలాయన వచ్చాడు. స్వామీజీ 108 భజన పాటలు నాకు వస్తాయి అన్నాడు. ఎన్ని భజన పాటలు వస్తాయంట?
108 భజన పాటలు చూడకుండా పాడతాడంట. ఏం స్వామి శాలువా అయ్యారు, పూలదండ అయ్యారు అన్నారు. నేను శాలువాలు దండలేసే స్వామీజీని కాదండి, ఒక ప్రశ్న అడుగుతాను చెబుతారా అన్నాను. అడగండి స్వామి, వేదాలలో అడుగుతారా, భారతంలో అడుగుతారా, భాగవతంలో అడుగుతారా అన్నారు. అక్కడెక్కడ అడగను, ఒక జనరల్ ప్రశ్న అడుగుతాను అన్నాను. నీ మనవనికి ఎన్ని భజన పాటలు వస్తాయి అని అడిగా. ఏమడిగా? నీ మనవనికి ఎన్ని భజన పాటలు వస్తాయి? నా మనవడు భజనకే రాడు అన్నాడు. అదే నీకు 108 తులాలు బంగారం నీ ఇంట్లో ఉంటే నీ కింది తరానికి నువ్వు ఇవ్వవా? 108 సెంట్లు పొలం ఉంటే, స్థలం ఉంటే నీ కింది తరానికి నువ్వు ఇవ్వవా? ఎలాగైతే నీ స్థిర చరాస్తులు కింది తరానికి ఇస్తున్నావో అలాగనే మన సంస్కృతి, సాంప్రదాయము, ఆచారము, ధర్మము, భక్తి, జ్ఞానం ఖచ్చితంగా కింది తరానికి ఇవ్వాలి. పిల్లలు చైనా నుంచి వస్తే, చైనా అంటే ఆ చైనా కాదు, చైతన్య నారాయణ. అక్కడ నుంచి వచ్చిన తర్వాత వాడిని కూర్చోబెట్టి, అరే ఇది మన రామాలయం, ధర్మం కోసం నిలబడినటువంటి మూర్తి రాముడు, సోదర భావాన్ని నేర్పించినటువంటి మూర్తి రాముడు, పితృవాక్య పరిపాలన చేసినటువంటి మూర్తి రాముడు, రాక్షసుడైన చేరదీసి అభయాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి రాముడు అని నువ్వు చూపించాలి. అమ్మవారి గుడికి తీసుకువెళ్ళి దుష్టులను శిక్షించింది ఈ అమ్మవారి అని నువ్వు చూపించాలి. హనుమంతుల వారి విగ్రహం చూపించి రామ రాజ్యం కోసం, రామ ధర్మం కోసము సముద్రములు 100 యోజనముల సముద్రం మీద కూడా వారధి కట్టింది ఈ జాతి అని నువ్వు చూపించాలి. అలా చూపించట్లేదు.